నమస్తే అండి, నేను మీ సుకన్య శేఖర్ని. Welcome to sukanya's garden అండి. ఈరోజు అయితే మన గార్డెన్లో ఒక మంచి ఫెర్టిలైజర్, మంచి వీడియో అయితే నేనైతే మీ ముందలకైతే వచ్చేసానండి. ఈ ఎండల్లో అయితేనండి ఎక్కువగా తిరిగితే మనం డీహైడ్రేషన్కి ఎలా గురవుతామో మన మొక్కలు కూడా అంతేనండి. అందుకని మన మొక్కలకి డీహైడ్రేషన్ గురి కాకుండా అయితే మొక్కల చుట్టూతా ఇలాగ మల్చింగ్ లాగా మొక్కలకైతే ఒక సైడ్ అమ్మటగా మట్టిని సాయిల్ని లూజ్ చేసుకొని అయితే ఇలాగైతే ఈ పళ్ళనైతే వేస్తున్నానండి. ఈ అరటి పళ్ళండి ఎక్కువగా ఎన్పికే ఉంటుంది అనమాట. ఈ ఎన్పికే మొక్క ఎదగడానికి కానీ, మొక్క బలంగా రావడానికి కానీ, కాత పూత నిలబడడానికి కూడా మనకి ఈ పళ్ళు అనేది బాగా దోహదపడుతుందండి. వాసన లేని కంపోస్ట్, పురుగులు లేని కంపోస్ట్ మనం వేసుకుంటూ ఉంటే ఇలాగ మంచి మంచి ములక్కాయలు కూడా మనం తీసుకోవచ్చండి. సాయిల్ తక్కువ, కంపోస్ట్ ఎక్కువ అండి. ఎందుకని అంటారా, ఈ అరటి పళ్ళని మనం లిక్విడ్గా యూజ్ చేసుకోవచ్చు, లేకపోతే బియ్యం కడిగిన వాటర్లో వాడుకోవచ్చు. నేనైతేనండి ఈసారి సమ్మర్ అంతా ఈ ఎండవేడికి తట్టుకునేలాగా మొక్కలకైతే ఇలాగే వేసేసి మల్చింగ్ అయితే చేసేస్తాను. ఎందుకంటే పచ్చగా ఉంటుంది, ఫ్రీ ఆఫ్ కాస్ట్ అండి. ఇవి ఖర్చు లేనికుండా నాకైతే ఫ్రీగా దొరుకుతున్నాయి అనమాట. ఇలాగ తెచ్చి అయితే ప్రతి టబ్బులు అయితే వేసేయడం అయితే జరిగిందండి. ఫ్రీగా వస్తున్నాయని చులకనగా చూడకండి. చూస్తున్నారు కదా కాయలు ఎలా ఉన్నాయి, పచ్చగా ఉన్నాయి కదా మొక్కలు. వేసవంతా ఇలాగ ఇస్తూ ఉంటే కూడా మన మొక్కలు బాగా ఎదుగుతాయండి. ఇదైతే అరటి చెట్టు అనమాట. అరటి చెట్టులో ఉన్న ఇలాంటివి ఆ పక్కగా ఉన్న చిన్న చిన్న మొలకలు పిలకలు తీసివేస్తున్నా. చూస్తున్నారు కదా, మనం ఆర్గానిక్గా పండిస్తాం కాబట్టి వానపాములండి. వానపాములకి ఇష్టం కాబట్టి ఇలాగ అరటి గెలలేనండి, అవి ఊడదీసి అయితే అలాగా విడివిడిగా అయితే వేసేయడం అయితే జరిగిందండి. వాటి మీద అయితే ఇలాగ సాయిల్ వేసేస్తూ ఉంటే అవి వానపాములకి మంచి ఆహారం అవుద్ది, మనకి ఆ అరటి చెట్టుకి మంచి కంపోస్ట్ అవుద్ది. అరటి చెట్టుకి అయితేనండి ఎక్కువగా తేమ ఎక్కువగా ఉండాలి, బలం అనేది ఎక్కువగా కావాలండి. ఎందుకంటే మనం వాటర్ పోస్తూ ఉంటాం కాబట్టి ఈ అరటిపళ్ళు అనేది లిక్విడ్గా లూజు లూజుగా ఉంటుంది. తొక్కలు కూడా తొందరగా మనకి డ్రై అయిపోయి ఇలాగ మంచి కాయలు అయితే వస్తాయండి. మొక్కలు బాగా బలంగా ఉంటాయి, వానపాములు వస్తాయి, మట్టిని గుల్లగుల్లగా చేస్తాయండి. నేనైతేనండి ఈ సమ్మర్ అంతా పూత పిందె నిలబడి కాయలు రావడం కోసం అయితే ఇట్లాంటి మంచి ఫెర్టిలైజర్ అయితే నా మొక్కలకైతే నేను వేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇట్లాగా మొక్కల్లో వేయడం వల్ల మొక్కలు కూడా చాలా బలంగా ఉంటాయండి. ఆరోగ్యంగా మొక్కలు పెరగడానికి కూడా ఈ అరటి పండ్లు మనకి చాలా దోహదపడతాయి అన్నమాట. అంతేకాకుండా వాసన లేకుండా మనకి కంపోస్ట్గా అయితే రెడీ అయిపోతుందండి. మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ కామెంట్ అయితే చెప్పండి.